ఏపీలో ప్రభుత్వ ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. ఈ నెల పన్నెండున చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఇప్పుడు కేబినెట్ కూర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మంత్రివర్గంలో మిత్రపక్షాలైన జనసేన, భారతీయ జనతా పార్టీ భాగస్వాములవుతాయా? చేరేటట్లయితే ఆ పక్షాల నుంచి ఎవరుంటారు? తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరెవర్ని ఎంచుకుంటారు అన్న అంశాలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. క్లీన్ ఇమేజ్ ఉన్న వారి వైపు చంద్రబాబు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఈసారి సీనియర్ల కన్నా యువత, బలహీన వర్గాలు, మహిళలకు అధిక ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. మహిళల్లో ఒకరిద్దరికి అవకాశం లభిస్తోందని భావిస్తున్నారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో చేరతారా, తన పార్టీ శాసనసభ్యులకి అవకాశం ఇచ్చి ఇతర బాధ్యతలు తీసుకుంటారా అన్న దానిపై ఇంకా పార్టీ పరంగా స్పష్టత రాలేదు. మంత్రివర్గంలో చేరేటట్లయితే ఆయన స్థాయికి తగ్గట్టు ఉప ముఖ్యమంత్రి, కీలక శాఖలు తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు బీజేపీ నుంచి ఆశావాహులున్నారు.